కాలేజీ నుంచి ఎప్పుడు వస్తావో అని గుమ్మం దగ్గర ఎదురు చూసే మీ అమ్మ గుర్తురాలేదా? ఏం రోయ్, దేవుని పనికి చనిపోతున్నావా ఏంది?
అవమానంగా ఉందన్న.
ఏమైందిరా?
ఇంటర్ రిజల్ట్స్ వచ్చాయన్న, 2 సబ్జెక్టులు ఫెయిల్ అయిపోయా. అందరూ ఎగతాళి చేయకముందే చచ్చిపోదామని వచ్చా అన్న.
ఒరే పిచ్చోడా, నువ్వు 2 సబ్జెక్టులు పోయినావని చచ్చిపోతే ఈ ఊర్లో వాళ్ళందరూ నేను పీకినా కూడా కంటారా? ఈ పరీక్షలు, ర్యాంకులు ఇవే జీవితమారా? ఇలా చచ్చిపోతే నీకు ఇవేముంటుందిరా? అయినా నువ్వు ఈ నిర్ణయం తీసుకునే ముందు ఒక్కసారైనా మీ అమ్మ నాన్న గురించి ఆలోచించావా? నువ్వు యాడికి పోయినా నీ కోసం వెతుకుంటూ వచ్చే మీ నాయన గుర్తురాలేదా? నువ్వు కాలేజీ నుంచి ఎప్పుడు వస్తావో అని గుమ్మం దగ్గర ఎదురు చూసే మీ అమ్మ గుర్తురాలేదా? చూద్దాముడు, చీకటి శాశ్వతం కాదు, దాని వెంట వెలుగు వస్తానే ఉంటుంది. అలాగే గెలుపు ఓటములు కూడా తాత్కాలికం, ఏవి శాశ్వతం కాదు. ఒకసారి సప్లిమెంట్ కట్టి రాయి, మహా అయితే పోయేదేముంది, మంచి ర్యాంక్ వస్తుందేమో, ఒకసారి ట్రై చేసి చూడు. నా పదం ఇంటికాడ మీ అమ్మ నాయన చూస్తూ ఉంటారు.
ఇలాంటి చాలా చిన్న చిన్న సంఘర్షణలు, మనకుండే మామూలు భయాలు, మామూలు కోపాలు, మామూలు ఇష్టాలు మనం దాదాపుగా మాట్లాడుకోవటం మానేసాం.